ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభువారి నామమున మీకు అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కాలంలో నాకు కొంతమంది సహోదరులు స్నేహితులు ఉన్నారు. వారు నాతో ఎక్కువగా ఎప్పుడైనా నేను సందేశం ఇచ్చిన తర్వాత నా దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడే విషయాలు ఏమిటంటే, అన్నా నేను అలా ఉండలేకపోతున్నానన్నా. పెద్దవారేమి యవనస్తులేమి అందరూ కూడా నేను ఉండలేకపోతున్నాను, ఉండాలని అనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను. ప్రియులారా, ఆలోచన చేయండి. ఇప్పుడు వింటున్నటువంటి మీరు కూడా అదే స్థితిలో ఉన్నారు. చాలామంది ప్రభువు నెరిగిన బిడ్డలు, కానీ ప్రభువుకి ఇష్టానుసారంగా జీవించాలనుకుంటున్నాము కానీ జీవించలేకపోతున్నాము. అందుకే పౌలు గారు ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా తెలియచేస్తున్నారు. రోమాపత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపదని నేనెరుగుదును, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది గాని దాన్ని చేయుట నాకు కలుగటలేదు. మేలైనది చేయాలని కోరిక కలుగుతున్నది గాని చేయలేకపోతున్నాను. ఎందుకని చేయలేకపోతున్నాము? మనము పరిపూర్ణములం కాలేక. అవును ప్రియులరా, మరి పరిపూర్ణమైనటువంటి జీవితం పొందలేక నిజంగా ప్రభువుకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాలని అనుకున్నా కూడా జీవించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా ఇక్కడ ఏమంటున్నాడో చూద్దాం. నేను చేయగోరు మేలు చేయక కీడునే చేయుచున్నాను, నేను కోరని దానిని చేసిన యెడల దాన్ని చేయనిది నాయందు నివసించు పాపమే గాని ఇక నేను కాదు. అవును కదా, మనము గ్రంథాన్ని పరిశీలన చేస్తూ మనల్ని మనం ఎప్పుడు కూడా పరీక్షించుకోవాలి. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. తద్వారా మన జీవితం ఎలా బలంగా ఉండాలి, ప్రభువుకి ఇష్టమైన రీతిగా మనం ఎలా జీవించాలనే దాని గురించి మనం ఆలోచన చేయాలి. అవును ప్రియులారా, ఈరోజు ఉండలేకపోతున్నామంటే మరి పరలోకం వెళ్ళాలి కదా, ప్రభు దగ్గరకు వెళ్ళాలి కదా, ప్రభు యొక్క ఆయన సన్నిధిలో సంతోషంగా మనం అందరం అక్కడ గడవాలి కదా. అందుగురించి ఈ లోకంలో కష్టాలు పడాలి, శ్రమలు పడాలి, ఆయనకి ఇష్టమైన రీతిగా మనం జీవించే వారంగా ఉండాలి. అందుగురించి యాకోబు పత్రికలో కూడా అంటాడు చూడండి, నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో, కాబట్టి మేలు చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. చూసారా, మేలు చేయనెరిగియు అలాగు చేయని వానికి.
మేలు చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. నువ్వు రక్షించబడాలని అనుకుంటున్నావు, రక్షణలో కొనసాగాలని అనుకుంటున్నావు. ఈరోజు చాలా వరకు దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు చాలా బాగుంది, ఎందుకు మనం ఉండలేము, ఉండగలము అని అనుకుంటున్నావు. కానీ ఇంటికి వెళ్ళిన తరువాత, నీ సహోదరులతో నువ్వు కలిసిన తరువాత, లోకంలో ఉన్న నీ కావలసిన వారితో నువ్వు స్నేహం చేస్తూ ఉన్నప్పుడు ఆ లోకస్తుల వలె నువ్వు జీవిస్తున్నావు. అప్పుడే నీకు నీవుగానే అనుకుంటున్నావు. ఏమని అంటున్నావు అంటే, నేను ఇలా జీవించలేకపోతున్నాను, ప్రభుకి ఇష్టమైన రీతిగా నేను ఉండలేకపోతున్నాను బాధపడుతున్నావు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ప్రభు మన పరలోకానికి ఇవ్వాలి అంటే, మనము ఆయన దగ్గరకు వెళ్ళాలి అంటే మరి మనం ఈ లోకంలో మరి మరి ఆయనకి ఇష్టమైన రీతిగా మనం బ్రతకాలి కదా, కొన్నిటిని వదులుకోవాలి కదా. అందుకే అక్కడ ఆ మాట చెబుతూ ఉన్నారు. అందుగురించి దేవుని యొక్క వాక్యాలను మనం పరిశీలన చేస్తే మనం అందరము కూడా ఆ నిత్య జీవంలోనికి వెళ్ళాలనే ఉద్దేశంతో మనం బ్రతుకుతున్నాం. కానీ క్రైస్తవులు అనేటువంటి వాడు అంతేగాని ఆ యొక్క అగ్నిగుండానికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు కదా. పాపం అనేది చాలా భయంకరమైనది. పాపము చేస్తే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా క్షమించాడు. ఎందుచేతనంటే దేవదూతల్నే ప్రక్కన పెట్టాడు ఆయన, దేవదూతల్నే ప్రక్కన పెట్టాడు. అటువంటప్పుడు చిన్న చిన్నగా ఉన్నటువంటి నీ లోపాలు నువ్వు అనుకోవచ్చు, చిన్నదే కదా, చిన్నదే కదా, చిన్నదే కదా అని. ఆ చిన్నదే ఏదైనా పాపము పాపమే. అవును గురించి దాని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఒక విషయాన్ని పేతురు రాసిన రెండవ పత్రికలో రెండవ అధ్యాయం నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు ఆయన. ఏమంటున్నాడు చూడండి, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడి వారిని విడిచిపెట్టక, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుని వారు విడిచిపెట్టక పాతాళలోకమందులే కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచుటకు వారిని అప్పగించెను. చూసారా, దేవదూతలనే లెక్క చేయలేదు దేవుడు, దేవదూతలనే లెక్క చేయలేడు. ఆ లూసిఫర్ని త్రోసిపారేశాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు. ఆయన పరలోకములో ఉన్నాడు, కోటాను కోట్ల దూతల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్నటువంటి వాడు. భూలోకములో ఉన్న మనము అక్కడికి వెళ్ళడం కోసం సిద్ధపడుతూ ఉన్నాము. అందుగురించి మన బ్రతుకులు చాలా జాగ్రత్తగా దేవునికి ఇష్టమైన రీతిగా తీర్చుకుని వాక్యానుసారమైన జీవితం జీవించేటటువంటి వారుగా ఉండాలని ప్రభు పక్షాన మనవి చేస్తూ ఉన్నాను. అందుకే కీర్తనాకారుడైనటువంటి దావీదు అంటాడు చూడండి, యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. పాపము పోవునట్లు, దోషము పోవునట్లు, ఇవి ఉంటే వెళ్ళలేను, వెళ్ళలేను, వెళ్ళలేను. అవును ప్రియులారా, అందుగురించి పాపిని దేవుడు ప్రేమిస్తాడు గాని పాపాన్ని ద్వేషిస్తాడు.
పాపిగా ఉన్న మానవుడు పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడై ప్రభువుకు దగ్గరకు రావాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ పాపములో ఉండి చనిపోవాలని ఆయన కోరుకోవడం లేదు. ఎట్టి పరిస్థితిలోనూ నీవు పాపములో ఉండి చనిపోతే నీవు అగ్నిగుండానికి వెళతావు తప్ప దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేవు. అందుకే వాడి గురించే కదా వాడు ఎల్లవేళలా ఎదురు చూస్తున్నాడు. సాతాను అపవాది అనేవాడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదురా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. అంటే ఎందుచేతనంటే ఎవడు దొరుకుతాడా అని, దేవుని బిడ్డ ఎవడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆలోచన చేయి, వాడికి దొరుకుదామా? జీవితాంతం యుగయుగాలు కూడా అగ్నిగుండంలో పడి ఏడుద్దామా? అందుగురించి ఎందుకని ఉండలేము నేను? నేను ఎందుకని ప్రభువు ఇష్ట ప్రకారంగా నేను జీవించలేను? ప్రభువుకి ఇష్టమైన రీతిగా జీవిస్తూ నేను ఛాలెంజ్గా నేను బ్రతకగలను, ఆయన కోసం ఎన్ని శ్రమలైనా పడతానని చెప్పేసి ఒక తీర్మానం తీసుకుని నువ్వు ఉండలేవా? చదవాలంటే పట్టుదల ఉంది, ఒక ఇల్లు కట్టాలంటే పట్టుదల ఉంది, ఒక పొలం కొనాలంటే పట్టుదల ఉంది, ఇంకా ఏమైనా కావాలి లోకంలో అంటే ఏమైనా సరే వాడికి చిక్కకుండా అది నాకు చిక్కాలనేటువంటి పంతంతో పట్టుదలతో వాటిని సాధిస్తున్నావు. కానీ ప్రభువు చెప్పిన మాటలు నీవు జాగ్రత్తగా విని నేను పరలోకానికి ఎందుకు వెళ్ళలేను అనేటువంటి ఉద్దేశం, ఆ పట్టుదల ఎందుకు రావడం లేదు నీకు? ఆలోచన చేయి. అందుకే వాడు ఎప్పుడు నువ్వు పడిపోయావు అంటే, నువ్వు ఈ యొక్క లోకం నువ్వు విడిచిపెట్టావు అంటే వెంటనే మరుక్షణమే వాడు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే యెషయా గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉందో చూడండి, నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది, అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనులను రాజులను అందరినీ కూడా వారి వారి సింహాసనం మీద నుండి లేపుచున్నది. ఎంత భయంకరమైనది! దేవుని యొక్క వాక్యము ఎంత సూటిగా ఘాటుగా చెబుతుందంటే ఆలోచన చేయి. పాపంలో ఉండేవాడు ఎప్పుడూ కూడా నేను ఉండలేను, నేను ఇలా ఉండలేకపోతున్నానన్నా, నేను నిలబడలేకపోతున్నానని చెప్పే ప్రతి వారు కూడా మీరు మిమ్మల్ని సమర్థించుకుంటూ జాగ్రత్తగా ఉండలేను అనుకుని నరకానికి వెళ్ళిపోతావా? ఆలోచన చేయి. ఇక్కడ కొద్ది కాలం శ్రమలు పడితే, కష్టాలు పడితే మనం ప్రభు దగ్గరకు వెళతాం. అందుగురించి ప్రభు కొరకు రోషంగా బ్రతకాలి. అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళం నీ విషయమై ఏం చేస్తుంది? కలవరపడుతుంది. ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా? ఎంతో మంది రక్షించబడ్డారని అనుకుంటున్నారు, కానీ వారందరూ పాపంలో జీవిస్తూ ఉంటే అక్కడికి వెళ్ళేసరికి వెంటనే welcome అని చెప్తున్నాడు వాడు. వెంటనే వస్తాడు వాడు, తీసుకుని వెళ్ళిపోతాడు. కలవరపడుతూ ఉన్నది, కలవరపడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, భూలోకంలో ఉంటున్న మనము జాగ్రత్తగా మాటలు వింటున్నాము, కానీ చాలా బాగా ఉన్నాయి దేవుని యొక్క వాక్యము, దేవుని మాటలు బాగా వింటున్నాము అనుకొని మనల్ని మనం మరి వాటిని వాక్యాలను వింటూ జాగ్రత్తగా సంతోషపడుతూ, అయ్యో నరకం ఎలా ఉంటుందంట, అగ్నిగుండం ఎలా ఉంటుంది, దేవుడు ఎంత ప్రేమమయుడు అని అంటున్నామే కానీ మరి ఆ ప్రేమ చూపించి ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే అర్హతలు ఉన్నాయా?
అటువంటి పట్టుదలతో ఈ లోకంలో మనం బ్రతుకుతున్నామా లేదా అనేటువంటిది ఆలోచన చేయాలి. అందుకే మనం వాడికి దొరకకూడదు, ఎప్పుడు వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుగురించి ఉండగలనన్నా, నేను చేయగలనన్నా, ఏం ఎంతమంది లేరు ప్రభువు కోసం బ్రతికేటటువంటి వాళ్ళు, ఎంతమంది లేరు ప్రభువు కోసం వారి యొక్క జీవితాలను త్యాగం చేసుకున్నటువంటి వారు, వారి ఆస్తులను కోల్పోయినటువంటి వారు. ఒక ఊర్లో ఒక దైవ సేవకుడు ఒక ఊరికి సైకిల్ వేసుకుని వచ్చాడు. సైకిల్ వేసుకుని వచ్చిన తర్వాత అది పెంకిటిల్లు, అతనికి ఒక ఐదు ఎకరాలు పొలం ఉంది. అతను వచ్చిన తర్వాత, అయ్యా నేను ఇక్కడ మరి దేవుని పరిచయాలనుకుంటున్నాను అన్నప్పుడు సరే అని చెప్పేసి ఆ పెంకిటింట్లో ఉంటాడు యజమాని అతన్ని ప్రేమించి అక్కడ ఆ అరుగు మీద ఆరాధన చేసుకోవడం ప్రారంభించి ఆ ఇంట్లో వాళ్ళు, ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు రావడం జరిగింది. ఇలా వచ్చే కొద్దీ కూడా ఒక ఐదు సంవత్సరాల్లో ఒక ఆలయం కట్టుకున్నారు. బాగానే నిలబెట్టాడు, మంచి వాక్యం చెబుతూ ఉన్నాడు, నిలబడుతున్నాడు. తరువాత ఈ ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఆయన ఏమయ్యాడంటే కానీ ఎకరంలోకి వచ్చాడు. కారణం ఏమిటంటే దేవుని సేవకుడు చెబుతున్నటువంటి వాక్యము ఇతనికి వర్తించి ఇతను జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ఆ విధంగా నేను బ్రతకాలి అనుకుని ఆ యొక్క ఇంటి యజమాని వాక్య ప్రకారంగా జీవించి తన ఆస్తులన్నీ పోగొట్టుకున్నాడు. పిల్లల్ని రక్షణలోకి నడిపించాడు. బలంగా పిల్లలు ఆయన కూడా ఉన్నారు. దేవుని సేవకుడైతే దానికి దానికి తీసుకుని అతను ఐదెకరాలు సంపాదించాడు, బిల్డింగ్ కట్టుకున్నాడు. ఆ విధంగా చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ మనం చూడండి, ఎవరు పరలోకానికి వెళతారు? ఇందులో ఎవరు ప్రభు దగ్గరకు వెళతారు? ఎవరు ప్రభు యొక్క వాక్యము బలపడిచి వాక్యము ద్వారా బలపడుతూ వారు స్థిరపడ్డారు అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. అందు గురించి ప్రియులారా ఆలోచన చేయి. ఆస్తులు పోగొట్టుకొని ప్రభువు కొరకు నమ్మకంగా బ్రతుకుతున్నటువంటి ఆ ఇంటి యజమాని గొప్పవాడిగా ఎంచబడతాడు. అలాగే ఇక్కడికి వచ్చి దేవుని పని కోసం వచ్చి తను అంతంతలుగా పెరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఏమంటున్నారంటే, ఇతను దేవుడు ఆశీర్వదించాడు, సైకిల్తో వచ్చాడు, బిల్డింగ్ కట్టుకున్నాడు, కారు కొనుక్కున్నాడు, దేవుడు ఎంత ఆశీర్వదించాడు అంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే తప్పనిసరిగా వీటిలో ఉన్నటువంటి ఆ యొక్క విషయాన్ని మనం గ్రహించి, ఆ వాస్తవాన్ని మనం గ్రహించి, ప్రభువును నమ్ముకునేవాడి స్థితి ఎలా ఉంటుంది, ప్రభువు కొరకు జీవించేవాడి స్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు ఆలోచన చేయాలని ప్రభు పక్షాన మనం చేస్తున్నాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ కాలంలో ఆ కాలానికి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూడండి, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెతుకుదురు గాని మీ పాపములోనే ఉండి చనిపోదురు, నేను వెళ్ళే చోటికి మీరు రాలేరు. మీరు నన్ను వెతుకుతారు, తర్వాత మీ పాపములోనే ఉండి చనిపోతారు, వెళ్ళే చోటికి రాలేరు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఆలోచన చేయి. ప్రభు దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక గురిగరిగిన జీవితం కావాలి.
అందుగురించి మేలైనది చేయాలని కోరిక నీకున్నా మేలైనది చేయలేకపోతున్నావంటే, అలా ఉండాలని అనుకున్నావని అనుకున్నా ఉండలేకపోతున్నావంటే నువ్వు ఇంకా లోకాన్ని ప్రేమిస్తున్నావు, లోకంలో ఉన్నావు, పూర్తిగా నువ్వు చావలేదు. ఈ లోక సంబంధంగా నువ్వు పూర్తిగా చనిపోవాలి. మనం ఈ లోక సంబంధంగా చనిపోతేనే నేనైనా నీవైనా మనం ప్రభు దగ్గరకు వెళ్తాం. కానీ చావకపోతే మనం ప్రభు దగ్గరకు వెళ్ళాం. ఏమండి, పూర్తిగా చనిపోయిన వాడిని సమాధి చేస్తారు కానీ కొర ప్రాణంతో ఉన్నవాడిని తీసుకెళ్లి సమాధి చేస్తారా? వాడు కంప్లీట్గా చచ్చిపోయిన తర్వాతే, వాడి శ్వాస ఆగిపోయిన తర్వాతే అక్కడ తీసుకెళ్ళి ఆ సమాధి చేస్తారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న నువ్వు పూర్తిగా చనిపోవాలి. పూర్తిగా చనిపోవాలి అంటే పూర్తిగా ఈ లోకాన్ని వదులుకోవాలి. ఈ లోకంలో ఉన్న వాటినైనా లోకంలో ఉన్న దేనిని కూడా మనం ప్రేమించొద్దు అంటున్నాడు ఆయన. అందుగురించి వాటిని ప్రేమిస్తే మనం పడిపోతాం. అందుగురించి శరీరాశ, నేత్రాశ, జీవడంబం ఇవి దేవుని వలన వచ్చినవి కావు గనుక మనం జాగ్రత్తగా ప్రభువుని నమ్మి ఆయనకి ఇష్టమైనటువంటి రీతిగా మనం బ్రతికి ఆయన సిద్ధపరిచిన పరలోకానికి మనం సిద్ధపడదాం. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభువా యేసయ్య, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇంతవరకు ప్రభు ఈ అమూల్యమైన మాటలు బిడ్డలకు వివరించి ఉండగా దానిలో ఉన్నట్టు సారాంశాన్ని బిడ్డలు గ్రహించి, ప్రభువా బలముగా నేను పని చేయగలను, బలముగా ఉండగలను, దేవుని మాటకు నేను లోబడి బ్రతుకుతాను అని పట్టుదల కలిగి తీర్మానం చేసుకుని జీవించటానికి ప్రతి బిడ్డను తీర్చిదిద్దమని మా ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.